మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
ఫిబ్రవరి 2న ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఆదిలాబాద్ జిల్లాకు విచ్చేయనున్న మన ప్రియతమ నేత శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇట్లు నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు బనావత్ గోవింద్ నాయక్, తెలంగాణ రాష్ట్రం.
కాంగ్రెసు సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.